చినట్టు.
రామావతారంలో ఎంతోమంది రాముడిని చూసి మోహంలో పడ్డారు. స్త్రీలు కాదు, పురుషులు కూడా, మునులు కూడా. ఆ దివ్యమంగళ స్వరూపం అటువంటి వాళ్ళందరూ మనస్సుల్లో సంకల్పించారు, ఈ జన్మకి ఈయన ఏక ఏకపత్ని వ్రతం అంటున్నాడు, సీతాదేవి ఒక్కతికే ఛాన్స్ మనకి లేదు ఇక్కడ, నేను స్త్రీనే పుడితే బాగుండు అని కొందరు ఈయన చేసుకునేవాళ్ళం కదా, నేను స్త్రీనైనా సరే నేను ఎప్పటికే పెళ్ళి అయిపోయింది కదా ఈయన చేసుకుంటే బాగుండు అని కొందరు రకరకాలుగా ఆలోచనలో పడితే ఆ సంకల్పాలు ఫలించి తర్వాత పదహారు వేల మంది వచ్చారమ్మా.
విన్నారు కదా, పురుషుల కామ కోరికలు తీర్చడానికి రాముడు కృష్ణ అవతారం ఎత్తాడట. పురుషుల్ని మరి కృష్ణుడు అవతారములో గోపికలుగా మరి చేసుకొని పదహారు వేల మందితో ఊరేగాడట. ఇది ఎలాంటి నీచ నికృష్టమైన ఈ గరికపాటి అనే ఒక పెద్ద వయసు కలిగిన వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? దీనికంటే ముందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న మాట నేను మీకు తెలియపరుస్తాను. ఏంటయ్యా అంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము ఇరవై ఎనిమిదవ వచనములో ఇలాగ రాయబడి ఉంది. యేసు ప్రభు వారు అన్నాడు, నేను మీతో చెప్పునుతున్నది ఏమనగా, ఒక స్త్రీని మోహము చూపు చూస్తేనే ఆ క్షణమందే ఆమెతో వ్యభిచారం చేసినట్లు, పాపం చేసినట్లు. వెరసి ఈరోజు ఈ గరికపాటి చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథములోనేమో స్పష్టంగా యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటి? నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందే ఏమైపోతారు? పాపము చేసిన వారు కనుక జాగ్రత్త సుమి అని చెప్పాడు. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఎక్కడ? గరికపాటి ఈ యొక్క పెద్ద వయసు కలిగిన వ్యక్తి మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? రాముడట, రాముణ్ణి మోహించారట ఋషులు మహర్షులు. మోహిస్తే ఏమండి, స్త్రీని పురుషుడు మోహిస్తే అది వేరు, పురుషుణ్ణి స్త్రీ మోహిస్తే అది వేరు. కానీ ఇక్కడ రాముడు అనే ఆయనని ఋషులు మోహించడం ఏమిటి, మహర్షులు మోహించడం ఏమిటి? ఇది అసంభవం కదా, ఇది అసాధ్యము కదా, ఇది సృష్టికి విరుద్ధము కదా అనేది కొంచెము కూడా కామన్ సెన్స్ లేకుండా ఈ గరికపాటి అనే వ్యక్తి అంటాడు, రాముడు మహర్షులు ఋషులు రాముణ్ణి మోహించారు, అయితే ఈ రాముడు వాళ్ళకి చెప్పిన మాట, మీ కోరిక నేను తీరుస్తాను, ఈ ఈ తరములో కాదు, నేను మరలా కృష్ణ అవతారం ఎత్తబోతున్నాను, అప్పుడు మీరు గోపిక గోపికలుగా మిమ్మల్ని స్త్రీలుగా నేను చేస్తాను, అప్పుడు నేను మిమ్మల్ని సమీపిస్తాను, మీ కోరిక తీరుస్తాను. ఇది ఎంత విడ్డూరము, ఎంత సోద్యము, ఇది ఇంటానికి ఇంటానికే అసహాయంగా ఉంది, అసహ్యకరంగా ఉంది. ఎందుకు? ఒక పురుషుడు మరొక పురుషుడిని మోహించడం ఏమిటి? ఏమండి, ఇలాంటి నీచ నికృష్టమైన